మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో ఔటర్ రింగ్ రోడ్డు వద్ద ఒరిస్సా నుండి హైదరాబాద్ మీదుగా మహారాష్ట్రకు తరలిస్తున్న యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కిలోల గంజాయిని ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. ఒరిస్సా నుండి ఆదిలాబాద్, ఆదిలాబాద్ టు పూణే తరలించేందుకు ఐదుగురు వ్యక్తులు కారులో తరలిస్తుండగా ఐదుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కిలోల పొడి గంజాయి, ఐదు మొబైల్ ఫోన్స్, బ్రీజా కారును స్వాధీనం చేసుకున్నారు. ఘట్కేసర్ ఎక్సైజ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ దశరథ వివరాలను తెలియజేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ పి దశరథ మాట్లాడుతూ ఒరిస్సాలోని సునీల్ జర్నీ నుండి ఇరవై తొమ్మిది బండిల్ పొడి గంజాయి కేజీకి పంతొమ్మిది వందల రూపాయల చొప్పున కొనుగోలు చేశారు. వీటిని కిలోకి ఐదు వేల చొప్పున అమ్మకాలు చేపడతారు.
ఉన్నాయి ఇంకా ఉప్పలి, మీయి, మల్కాజ్గిరి.
మల్కాజ్గిరి కూడా ఉన్నాయి సార్, బాలనగర్ ఉన్నాయి, కొల్లాపూర్.
బాలనగర్ కూడా
To Excise Superintendent uh, Naveen and Assistant Excise Superintendent Mukund Reddy, S H O Ghatkesar Excise uh, Ravi and sub inspectors and staff, and the same time uh, press and electronic media మిత్రులందరూ కూడా గుడ్ మార్నింగ్. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు సుమారు ఏడు గంటలకి ఏ, మాకు విశ్వసనీయమైన సమాచారం మేరకు ఓ, శ్రీ నవీన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ మల్కాజ్గిరి గారి ఆదేశాల మేరకు Mukund Reddy Assistant Excise Superintendent and his team Station House Officer Ghatkesar Excise proceeded to near forest O R R exit number nine Ghatkesar toll plaza Ghatkesar దగ్గర విశ్- ఆ, విశ్వసనీయ సమాచారం మేరకు అక్కడ రూట్ వాచ్ చేస్తూ ఆ, అక్కడి నుంచి ఒక car vehicle number K A thirty nine M two one six two గల బ్రెజా కార్ ను వీళ్ళు ఆపి చెక్ చేయగా అనుమానాస్పదంగా ఆరు విశ్వసనీయ సమాచారం కూడా ఉండడము, చెక్ చేయగా వాళ్ళు అందులో ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. వీళ్ళను విచారించగా వాళ్ళ పేర్లు ఒకటి గోవింద్ తప్సలే son of Janardhan, age thirty six, house number ఒకటి డాష్ పది, షంషేర్పూర్ వాడి, బల్కి, జైగన్, బీదర్ డిస్టిక్, కర్ణాటక. అదేవిధంగా ఏ ఏ టూ రెండో person Gajanand son of Devida, age twenty one years, same residence. Third accused A త్రీగా Pavan son of Raj Kumar, age twenty five years, same same address. Akash A four Akash son of Ravindra, age thirty two. A five ఇతను ఈ నలుగురు సేమ్ ఒకటే అడ్రస్ ఉన్నటువంటి వాళ్ళు, బీదర్ డిస్టిక్ సంబంధించినటువంటి వాళ్ళు. ఏ ఫైవ్ మాత్రం Torathi Rahul son of Ashok, age thirty one, house number two dash two dash three six five, Ambedkar Nagar, Adilabad. వీళ్ళంతా కారులో ఉండి ఈ అనుమానాస్పదంగా ఆ కార్ను డిక్కీ చెక్ చేయగా డిక్కీలో మనకు ఇరవై తొమ్మిది బండిల్స్, ప్రతిదీ రెండు కిలోలు, ఒక బండిల్ రెండు కిలోలతో కూడినటువంటి ఎండు గంజాయిగా కనుగొనడం జరిగింది. అది మొత్తం ఎండు గంజాయి యాభై ఎనిమిది కిలోల మూడు ఎనభై ఎనిమిది గ్రామ్స్ ఎండు గంజాయి ఉన్నది. దీన్ని విచారించగా వీళ్ళంతా ఈ ఈ నలుగురు ప్లస్ ఈ ఐదో పర్సన్ వీళ్ళందరినీ విచారించగా ఈ ఈ వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది సోర్స్, మెయిన్ సోర్స్ మనకి సోర్స్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది విచారించగా వీళ్ళు గజపతి అందరు కలిసి బీదర్ నుండి గజపతి జిల్లాకు పోయి ఒడిశా రాష్ట్రం అక్కడ ఒక సుమన్ జన్ని అనే వద్ద అతని దగ్గర పంతొమ్మిది వందల రూపాయలకు ఒక కిలో చొప్పున కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చి కారులో వయా భద్రాచలం, సూర్యాపేట, పంతంగి టోల్ గేట్ నుంచి ఓఆర్ఆర్ మీదుగా ఘట్కేసర్ టోల్ గేట్ టోల్ గేట్కు దగ్గర మనకు వీళ్ళు ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. అయితే ఇది ఎక్కడికి పోతుంది అనే దాంట్లో ఓ ఈ ఫిఫ్త్ పర్సన్ ఈ ఆదిలాబాద్ అతను ఏంటంటే వీని పూణేలో నివాసం ఉంటున్నటువంటి అభిషేక్ అనే వ్యక్తి పరిచయం ఫిఫ్త్ పర్సన్కు. ఫిఫ్త్ పర్సన్ వాళ్ళంటే తోరతి రాహుల్ అనే అతను ఈ పూణేలో ఉంటున్నటువంటి అభిషేక్ అనే వ్యక్తికి ఈ ఇవ్వడానికి ఈ అభిషేక్ అనే వ్యక్తి వీళ్ళు ఎలా ఇస్తున్నారు అని అంటే వీళ్ళు ఒక కేజీ ఫైవ్ థౌజండ్ వరకు అతనికి అభిషేక్ అనే వ్యక్తికి ఇవ్వడానికి ఒప్పందం. సో ఈ ఒప్పందంలో భాగంగా మనకు ఇక్కడనే వీళ్ళు దొరికిపోయారు. మనకు నెంబర్ వన్ ఏ వన్ ఎవరైతే మెయిన్ సోర్స్ ఉన్నాడో ఆ సుమన్ జాని, గజపతి జిల్లా, ఒరిస్సా స్టేట్ అతను. మరి ఎండ్ రిసీవర్ ఎవరైతున్నారో అభిషేక్, పూణేలో ఉంటున్నటువంటి వాడు. ఈ ఈ పూణేలో ఉంటున్న అభిషేక్ అనే వ్యక్తిని కూడా ఎవరు అని చెప్పేసి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే అతన్ని కూడా ఈ పైన ఉన్నట్టు A one to A four వరకు ఉన్నటువంటి సేమ్ నేటివ్ ప్లేస్ వాళ్ళే. సో అక్కడ అనేది మనకి వీళ్ళంతా కలిసి ఈ లాభాపేక్షతోటి పంతొమ్మిది వందల కిలో కొని ఐదు వేల రూపాయల వరకు ఆ అభిషేక్ అనే అతనికి మళ్ళా ఇవ్వడానికి ప్లాన్ ప్రకారం వీళ్ళు ట్రాన్స్పోర్ట్, ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేశారు. ఎంక్వైరీ చేయగా వాళ్ళ దగ్గర ఎలాంటి పర్మిషన్స్ లేవు. సో ఇది చట్ట ప్రకారము Narcotic Drugs and Psychotropic Substances Act ప్రకారము నేరం కావున అట్టి వెహికల్ను, వెహికల్లో ఉన్నటువంటి గాంజాయి ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది కిలోలు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఐదు mobile phones, car Brezza car, Vitara Brezza car, ఓ ganja మొత్తం కూడా సీజ్ చేయడం జరిగింది. దీని యొక్క వర్త్ మొత్తం ఇరవై తొమ్మిది లక్షల ఐదు వేల రూపాయలు ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. మెయిన్ సోర్స్ అనేది మనకు గజపతి డిస్టిక్, ఒరిస్సా. ఎండ్ రిసీవర్ పూణేలో ఉన్నటువంటి అభిషేక్ అనేవాడు ఉన్నాడు. ఈ మధ్యన వీళ్ళంతా మీడియేటర్స్, పెడ్లర్స్ గా వ్యవహరిస్తూ లాభాపేక్ష మీద ఇల్లీగల్ గా చేస్తున్నటువంటి బిజినెస్. ఈ బిజినెస్ చట్టంకు వ్యతిరేకంగా చేస్తున్నారు, నిబంధనలు అనేది అతిక్రమించారు కాబట్టి అరెస్ట్ చేయడం జరిగింది. కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది. వీళ్ళు ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సార్, ఒరిస్సా నుండి ఆదిలాబాద్ పోతుందా, పూణేకి వెళ్తుందా?
వయా గజపతి నుంచొని భద్రాచలం, గజపతి ఒరిస్సా నుంచి భద్రాచలం, సూర్యాపేట నుంచొని ఘట్కేసరు. ఆ నుంచొని మనకి ఇక్కడ దొరికి వీళ్ళు ఎక్కడ అంటే ఆదిలాబాద్ టు పూణేకి ఇవ్వాలి, ఆదిలాబాద్ టు పూణేకి ఇవ్వాలి. ఇందులో ఆదిలాబాద్ ఒక అతను ఉన్నాడు కదా, కాబట్టి పూణేకి ఇవ్వాలి. కానీ అది పూణే వరకు పోతుంది. ఆర్ ఆదిలాబాద్లోనే ఇంకో ఆదిలాబాద్ క్యాండిడేట్ ఉన్నాడు కాబట్టి ఆదిలాబాద్లో కూడా బిజినెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అక్కడ కొంత డంప్ చేయడానికి అవకాశం ఉంది, కొంత పూణే కూడా చేయడానికి కూడా అవకాశం ఉంది. ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఫిఫ్త్ పర్సన్ ఏంటంటే నేను ఆదిలాబాద్లోనే చేస్తాను సార్, నేను పూణే కూడా ఏమి ఇయ్యను అని అంటున్నాడు. So what ever it is, ఈ రాకెట్ కు అంతా కూడా వీళ్ళు ఈ